అండి అందరికీ. ఈరోజు పెళ్ళికి వెళ్తుంటే బీరువాలో చీరలన్నీ చూసుకుంటా ఉంటే ఈ జాకెట్లు డిజైన్ చేసిన నేను డిజైన్ చేసిన జాకెట్లన్నీ చూశాను. ఇవన్నీ మీకు చూపించి షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఈ జాకెట్ అయితే మా పాపకి సీమంతం, పెద్ద పాపకి సీమంతం అప్పుడు పట్టు చీర తీసుకుంది. ఈ జాకెట్ నెల్లూరుకి వెళ్ళి డిజైన్ చేయించుకుందామని వెళ్తే వాళ్ళు ఇప్పుడు కుట్టిలేమమ్మా మళ్ళీ కుట్టిస్తాము అని చెప్పారు. మళ్ళీ కూడా సరే అర్జెంట్ అమ్మ కుట్టినమ్మా అంటే ఆరు వేలు కావాలని అడిగారు. ఇంకెందుకని చెప్పి నేను మెటీరియల్ అంతా షాప్లో తీసుకొని వెళ్ళి వచ్చేసాను. షాప్లో తీసుకొని ఈ హ్యాంగర్స్ అవి తీసుకొని ఈ స్టోన్ లేస్ అన్నీ తీసుకొని వచ్చి ఒకే ఒక్క నైట్ అంతా ఇది కుట్టేసాను. మనమే కుట్టుకున్నా కూడా బాగుంది కదండి డిజైను. అదే అమ్మాయి తొందరలో వేసేసుకొని సీమంతం అయిపోయింది. దీని సంగతి ఇది. దీనికి ఫిల్స్ పెట్టి జాకెట్ స్టోన్ లేస్ వేసేసాను. హ్యాంగర్స్ ఇలాంటివి పెట్టేసాను తీసుకుని వచ్చి. ఈ జాకెట్ చాలా బాగా వచ్చింది. సింపుల్గా మనమే కుట్టుకోనొచ్చు, వాళ్ళు ఏం కుట్టియక్కర్లేదని అనుకుని నేనే కుట్టేసుకున్నాను. ఈ జాకెట్ చూడండి, ఈ జాకెట్ కూడా మా ఊర్లో నేస్తారని చెప్పాను కదా శారీస్. ఆ జాకెట్ ఆ చీరలో ఈ జాకెట్, ఈ జాకెట్ కూడా ఈ మెటీరియల్ అంతా తెచ్చుకున్నాను. ఈ మెటీరియల్ అంతా తెచ్చుకొని జాకెట్ కుట్టేసి ఇది కూడా మోడల్గా కుట్టేసుకున్నాను. ఈ స్టోన్ లేస్ కట్ చేసుకొని ఇలాగ కుట్టుకున్నాను మధ్య మధ్యలో, చాలా బాగా వచ్చింది ఈ డిజైన్ కూడా. ఇది మా చిన్న పాపది. హ్యాంగర్స్ అన్నీ మనం కొనుక్కొని కుట్టుకుంటే చాలా బాగా వస్తుంది. వర్క్ చేసిన దానిలాగే వచ్చేస్తుంది. అన్నిటికీ డబ్బులు ఎక్కువ పెట్టుకొని మరి కుట్టుకోని అవసరం లేదు. చాలా బాగుంది కదండి ఇది. ఈ చీరకి చీర చూపిస్తాను చూడండి. చీర ఇది మా ఊర్లో బాగా నేత చీరలు దొరుకుతాయి. చాలా బాగుంది ఇది. ఈ చీర కట్టుకుంది డిన్నర్ రోజు. దీని మీదకి ఈ జాకెట్ కుట్టాను, చాలా బాగా వచ్చింది. బాగుంది కదా. మన చేతిలో పని ఉంటే మనకి ఇష్టం వచ్చినట్టు కుట్టుకోవచ్చు. నేను కొన్ని అలాగే కుట్టి పెట్టాను మా పాపలకి. ఈ జాకెట్ చూసారా, ఈ జాకెట్ కూడా హ్యాండ్ వర్క్ ఏను. కొండ మోడల్ పెట్టి కుట్టేసాను. కొండ మోడల్ పెట్టి కుట్టేసి మెటీరియల్ తెచ్చుకొని చేత్తోనే కుట్టాను. చేతులు చూడండి, ఈ జాకెట్ కూడా ఎంత బాగా వచ్చింది. రెక్కలకు కానీ రౌండ్ రౌండ్ షేప్ పెట్టి కుట్టేసాను. ఎంబ్రాయిడింగ్ దారాలు తీసుకొని కుట్టేసాను. ఇదంతా పూస కుట్టేసుకున్నాను. ఇవన్నీ అమ్ముతారు బయట మెటీరియల్ అన్నీ అమ్ముతారు. ఇవి కుట్టితే ఎలా ఉందో చూడండి, మనం బయట పెట్టి కుట్టించినట్టే ఉంది కదా చూడండి, బయట పెట్టి కుట్టించినట్టే ఉంది కదా. వీటికి పెద్ద హ్యాంగర్స్ కూడా తెచ్చుకుంటే చాలా బాగుంటాయి. హ్యాంగర్స్ కూడా చూడండి ఎలా బాగుంటాయో. తక్కువ రేటుతోనే హెవీగా కుట్టుకోవచ్చు. చాలా బాగుంది కదా చూడండి. దీని చీర ఏమంటే ఇది కూడా మా ఊర్లో దొరికే చీరలేమో, చాలా బాగుంటాయి. దీనికి తగ్గ జాకెట్ ఇది బాగుంది కదా. దీనికి చాలా బాగా వచ్చింది ఈ చీర సంగతి. ఇది మీకు ఆల్రెడీ చూపించేస్తాను కదా ఒక వీడియోలో. ఇది కూడా నేను కుట్టుకున్నాను. ముత్యాల వర్క్ కొండ మోడల్ పెట్టి మధ్యలో థ్రెడ్ వర్క్ థ్రెడ్ వర్క్ పెట్టి బాగా కుట్టాను. ఈ హ్యాంగర్స్ దీనికి పెట్టాను. ఈ చీర మీకు చూపించాను కదా ఆల్రెడీ. ఇది చీర, ఈ చీర అంతా ఇది ఇదిగంతా మా ఊర్లో దొరికే పట్టు శారీస్, మగ్గం వర్క్, మగ్గంతో నేసిన పట్టు శారీస్. దీనికి ఈ కలర్ జాకెట్ చాలా వరకు నేనే కుట్టుకుంటాను, బయట ఎక్కువ వేయించను. ఎక్కువ ఎక్కువ వేయించాలంటే నాకు ఎక్కువ ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు. అందుకే నా చేతితో కుట్టుకునేది ఇంకా ఇష్టం నాకు, అందుకని అలా కుట్టుకుంటాను ఎక్కువ. ఇది నలుగు చీర, మా పాపకి నలుగు చీర ఇది. దీనికి మాత్రం బయట వర్క్ వేయించాను. నలుగు చీర ఇది చాలా బాగుంది. ఇది కూడాను ఎక్కువ రేటు పెట్టి కూడా కొననండి చీరలు నేను, ఎందుకంటే ఒకసారి రెండు సార్లు కట్టుకొని పాడైపోతాయి అవి. అందుకని ఎక్కువ సార్లు కొనను, ఎక్కువ రేటు పెట్టి కొనను. వర్క్ కూడా ఎక్కువ వేయించను, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ డ్రెస్సులే వేస్తారు కాబట్టి ఎక్కువ వర్క్ వేయాల్సిన అవసరం లేదు, వేలు వేలు పెట్టని చెప్పి సింపుల్గా ఇది వేసేసారు. వర్క్ ముంగరట్లు పెట్టి ఇది వేసేసారు. దీన్ని హ్యాంగర్స్ పెట్టారు. దీనికి తక్కువ వర్క్ తక్కువ వర్కేను వర్క్ వేయించాను. ఇదంతా కంప్యూటర్ వర్క్ వేయించేసాను. దీన్ని హ్యాంగర్స్ పెట్టించేసాను. కంప్యూటర్ వర్క్ వేయించేసి హ్యాంగర్స్ పెట్టించేసాను. సింపుల్గా ఎక్కువ డబ్బులు లేకుండా బొంగరెక్కలు పెట్టేసి ఇటు కుట్టించేస్తే ఇది గంధపు నలుపు కట్టుకుంది అమ్మాయి. ఏమి ఎక్కువ కట్టుకోరండి వీళ్ళు, ఎక్కువ డ్రెస్సులే వేసుకుంటారు కాబట్టి నేను వేలు వేలు చీరలకి ఈ చీర కూడా ఎక్కువ రేటు పెట్టి ఏం కొనలేదు నేను. తక్కువ రేటుతోనే అట్రాక్షన్గా ఉండే చీరలే కొంటాను. డబ్బులు ఎక్కువ పెట్టిన తర్వాత బీరువులోనే ఉంటాయి ఇవి, మనకేమి అవసరానికే ఉపయోగపడవు. అందుకని తక్కువ రేట్లు పెట్టే కొంటాను. వాళ్ళు రెండు మూడు సార్లు కడతారు అంతే. కాబట్టి ఈ చీర మీదకి ఈ జాకెట్ కుట్టించాను.
అలాగే ఈ జాకెట్ పెద్ద పాపకి కుట్టించాను. ఇది కూడా మా ఆ చీర అమ్మాయి ఎత్తుకోపోయింది కాబట్టి చీర చూపించలేకపోతున్నాను. ఈ చీరకు మటుకు మగ్గం వర్క్ వేయించారు, మగ్గం వర్క్ వేశారు నెల్లూరులో. ఇది మూడు వేలు దాకా తీసుకున్నారండి. ఈ మూడు వేలు అట్ట పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఇది ఆమె రెండు మూడు సార్లు కట్టుకుంది అంతేను, తర్వాత ఎక్కువ సార్లు కట్టుకోదు. నేను ఇంకా ఎందుకమ్మా మళ్ళీ ఇంకా కుట్టించుకోవడం ఎందుకని చెప్పి మొన్న రీసెంట్గా ఇక్కడే ఈ శారీ తీసుకున్నాం ఈ శారీ తీసుకున్నాము. మా ఊర్లోనే అమ్ముతారు ఇవి, కొత్త డిజైను ఇక్కత్ శారీలు, చాలా బాగుంది ఇది. ఈ శారీ తీసుకుంది. ఈ శారీ మీద కూడా మనం డిజైన్ చేయించుకున్న జాకెట్ సరిపోతాయి. ఒక చీర మీదకే కాకుండా డిజైన్ వేసిన జాకెట్లు రెండు మూడు చీరలకు కానీ వాడుకుంటే మనం ఎక్కువ వర్క్ పెట్టినా కూడా దానికి కలిసి వస్తుంది. అందుకని ఈ జాకెట్ వేసేసుకోలే నువ్వు, ఇంకా కుట్టించుకోగాక ఈ చీరలోది ఇది సెట్ అయిపోద్ది అని చెప్పి దీంట్లో పెట్టేసుకుంది. దీనికి ఫాల్స్ కుట్టి ఇంకా ఈ జాకెట్ వేసుకుంటే ఈ చీరకు సెట్ అయిపోద్ది. ఈ చీర చూసారా ఎంత బాగుందో. ఇక్కత్ శారీస్ మా ఊర్లోనే మగ్గం వాళ్ళు మగ్గంతో నేసిన చీరలు అమ్ముతారు. చాలా సింపుల్గా ఉంటుంది, కట్టుకున్నా కూడా లేస్గా ఉంటుంది, బరువు ఉండదు, అట్రాక్షన్గా కూడా ఉంటుంది. ఎక్కువ ఇవే తీసుకుంటాం మేము, బయట ఎక్కువ కొనము. మన మా ఊర్లో నేసిన చీరలే బాగుంటాయి కాబట్టి అవే ఇష్టం మాకు. చూడండి ఎంత బాగుందనో. పళ్ళు కూడా ఇలా వచ్చింది. పళ్ళు డిజైన్కి ఈ డిజైన్ సెట్ అవుద్దని ఇదే వేసుకోలే అని చెప్పారు. చాలా బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్, ఈ కలర్ వచ్చి అంచు చాలా బాగా నచ్చింది. అందుకని ఇది తీసుకున్నాం మేము మొన్న. ఈ కాస్ట్ వచ్చి రెండు వేల ఎనిమిది వందలు చెప్పారు. మళ్ళీ ఇదే కావ ఈ డిజైనే కావాలని వేరే వాళ్ళు పోతే ఈ డిజైన్ మళ్ళీ వాళ్ళకి ఎక్కువ రేటు చెప్పేశారు వాళ్ళు. ఎందుకంటే ఈ శారీలు ఎక్కువ అమ్ముడైపోతున్నాయని ఇవి చెప్పేశారండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా సింపుల్గా ఇంట్లోనే చేత్తో వేసుకునేటట్లు చూడండి. Thanks అండి.